రేషన్ బియ్యాన్ని తప్పుదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా Adoni Sub-Collector Mourya Bharathwaja అన్నారు. రేషన్ బియ్యం గోడంలో సుమారు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు బస్తాలు మాయమైనట్లు వచ్చిన సోషల్ మీడియా ట్రోల్స్పై సబ్ కలెక్టర్ స్పందించారు. రేషన్ బియ్యం మాయం వెనుక ఎవరున్నా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల వద్ద నుంచి రేషన్ బియ్యం సేకరించే వారిపై కూడా బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తామని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ హెచ్చరించారు.
ఆదేశాల మేరకు పోయి చూసుకురమ్మంటే వచ్చిన. ఎందుకంటే అక్కడ సిహెచ్డిటి పోస్టు వేకెంట్ ఉంది, డీటీగా నేనే ఉన్నాను కాబట్టి నువ్వు ఒకసారి పోయి చూసుకో, ఆర్ఐని పిలుచుకోబోయి అంటే ఆర్ఐతో పాటు రావడం జరిగింది. ఇక్కడ డంప్ చేయబడినట్టు నూట తొమ్మిది బ్యాగులు సిఎస్ఆర్ఐ గోడౌన్ చేస్తే సిఎస్ఆర్ఐ గోడౌను సోమవారం వాళ్ళ అక్కడ కూలీ వాళ్ళు కూడా ఎవరు లేరు, సోమవారం వచ్చి హ్యాండెడ్ ఓవర్ చేయండి అని చెప్పారు. ఇవన్నీ నూట తొమ్మిది బ్యాగులు కూడా హ్యాండెడ్ ఓవర్ చేసి ఎంత వే వెయిటేజ్ ఎంత ఉందనేది ఆ రోజు వాళ్ళ దగ్గర నుంచి రిసీట్ తీసుకోవడం జరుగుతుంది. తహసీల్దార్ గారు కూడా ఆదేశాల మేరకు పోయి చూసుకురమ్మంటే వచ్చిన. ఎందుకంటే అక్కడ సిహెచ్డిటి పోస్టు వేకెంట్ ఉంది, డీటీగా నేనే ఉన్నాను కాబట్టి నువ్వు ఒకసారి పోయి చూసుకో, ఆర్ఐని పిలుచుకోబోయి అంటే ఆర్ఐతో పాటు రావడం జరిగింది. ఇక్కడ డంప్ చేయబడినట్టు నూట తొమ్మిది బ్యాగులు సిఎస్ఆర్ఐ గోడౌన్ చేస్తే సిఎస్ఆర్ఐ గోడౌను సోమవారం వాళ్ళ అక్కడ కూలీ వాళ్ళు కూడా ఎవరు లేరు, సోమవారం వచ్చి హ్యాండెడ్ ఓవర్ చేయండి అని చెప్పారు. ఇవన్నీ నూట.